విష్ణుమూర్తి దశావతారాలు, వైకుంఠ ఏకాదశి, ఈ కథలు మనం చిన్నప్పట్నుంచి వింటూనే ఉన్నాం. అయినా కొన్ని ప్రశ్నలు అలాగే ఉండిపోతాయి.
అవును, చాలామందికి వచ్చే సందేహాలే.
ఉదాహరణకి కూర్మావతారంలో ఉన్న బలిచక్రవర్తి అంతకు ముందు జరిగిన నృసింహావతారంలో ఉన్న ప్రహ్లాదుడికి మనవడు ఎలా అయ్యాడు?
ఆ, కాలక్రమం ప్రకారం అది కుదరదు.
కుదరదు కదా. అలాగే ఇంకొకటి, హిరణ్యాక్షుడు భూమిని తీసుకెళ్లి సముద్రంలో పడేశాడంటారు.
అవును.
అసలు సముద్రమే భూమిమీద ఉన్నప్పుడు ఇదెలా సాధ్యం?
చాలా మంచి ప్రశ్నలు.
ఈరోజు మనం ఇలాంటి కొన్ని చిక్కుముడులను విప్పుదాం. మొదట అవతార సూత్రాల గురించి, తర్వాత మనం ఆచరించే ఒక పండుగ గురించి, ఆ తర్వాత మన కళ్లతో చూడగలిగే ఒక దివ్యమైన మూర్తిలో ఆ తత్వాలన్నీ ఎలా ఇమిడి ఉన్నాయో లోతుగా చర్చిద్దాం.
తప్పకుండా. చాలామంది మదిలో మెదిలే ప్రశ్నలే ఇవి. మనం దశావతారాలు అనే ఆలోచన నుంచే మొదలుపెట్టాలి.
సరే.
సాధారణంగా విష్ణువుకు పది అవతారాలని అనుకుంటాం, కానీ భాగవతం ప్రకారం ప్రధానమైనవి ఇరవై నాలుగు అవతారాలు.
హ్మ్. ఓ, పది కాదా, ఇరవై నాలుగా?
అవును. మనం దశావతారాలు అని పిలుచుకునేది కేవలం ఎక్కువ ప్రాచుర్యం పొందిన ఒక చట్రం మాత్రమే.
ఓకే, అంటే మనం కేవలం ఒక పాపులర్ లిస్ట్ గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నాం అన్నమాట. సరే, మరి ఆ కాలక్రమం గురించున్న గందరగోళం సంగతేంటి? బలిచక్రవర్తి కథ, ప్రహ్లాదుడి కథ.
ఇక్కడే అసలు విషయం ఉంది. మనం ఈ అవతారాలను ఒకదాని తరువాత ఒకటి జరిగిన సంఘటనలుగా చూడకూడదు.
ఎందుకు?
ఎందుకంటే అవన్నీ ఒకే కల్పంలో ఒకే మన్వంతరంలో వరుసగా జరగలేదు. ఉదాహరణకు ప్రహ్లాదుడి కథ స్వాయంభువం మన్వంతరంలో జరిగితే, కూర్మావతారం చాక్షుషి మన్వంతరంలో జరిగింది.
ఒక్క నిమిషం, మీరు మన్వంతరం అన్నారు, అంటే ఏంటది? మనకు తెలిసిన యుగాల్లాంటిదా?
మంచి ప్రశ్న. మనకు రోజులు సంవత్సరాలు ఉన్నట్టు పురాణాలలో సృష్టికి కొన్ని కోట్ల సంవత్సరాల కొలమానాలు ఉంటాయి.
ఓ,
వాటినే మన్వంతరాలు అంటారు. ఒక్కో మన్వంతరం సుమారు ముప్పై కోట్ల సంవత్సరాలుంటుంది. ఒక్కో మన్వంతరంలో ఒక్కో ఇంద్రుడు, ఒక్కో రకమైన దేవతలు ఉంటారు. అంత పెద్ద కాలచక్రమది.
అబ్బా!
సో ఈ అవతారాలు వేర్వేరు మన్వంతరాలలో, అంటే కొన్ని కోట్ల సంవత్సరాల తేడాతో జరిగాయన్నమాట.
ఓకే, ఇప్పుడు స్పష్టత వచ్చింది. అంటే అవి వేర్వేరు టైం పీరియడ్స్లో జరిగినవి. సరే, ఇక రెండో చిక్కుముడికి వద్దాం. భూమిని సముద్రంలో పడేయడం. ఇది భౌగోళికంగా అసాధ్యం కదా?
కరెక్ట్. ఇది భౌగోళికంగా జరిగిన సంఘటన కాదు, పూర్తిగా తాత్వికంగా జరిగినది. తైత్రీయోపనిషత్ ప్రకారం సృష్టిక్రమం ఎలా జరిగిందంటే, ఆకాశమనే తత్వం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి జలం, ఆ జలం నుంచే పృథ్వీ అంటే ఘనరూపం ఉద్భవించింది.
చెప్పండి. అంటే ప్రతిదీ ఒక మూలకం నుంచి వచ్చిందనమాట.
కరెక్ట్. ఇలా ఊహించుకోండి. నీరు అనే ఒక ఐడియా లేదా తత్వం నుంచి మంచు, ఆవిరి అనే రూపాలు వస్తాయి.
అవును.
అలాగే జలం అనే తత్వం నుంచే భూమి అనే ఘనతత్వం పుట్టింది. హిరణ్యాక్షుడు చేసిందేమిటంటే ఈ సృష్టిక్రమాన్ని వెనక్కి తిప్పడానికి ప్రయత్నించాడు.
ఓ, ఓ, అంటే ఆ ఘనరూపాన్ని మళ్లీ దాని మూలమైన జలతత్వంలోకి నెట్టేశాడనమాట.
ఖచ్చితంగా. వరాహస్వామి ఆ సృష్టి క్రమాన్ని సరిచేసి జలంలో కలిసిపోయిన పృథ్వీతత్వాన్ని మళ్లీ బయటకు తీసుకువచ్చి వ్యక్తపరిచారు. ఇదంతా ఈ భూగోళం మీద భౌతికంగా జరిగింది కాదు, సృష్టి యొక్క సూత్రాల స్థాయిలో జరిగింది.
అంటే అవతారాల ఉద్దేశ్యం కేవలం దుష్టశిక్షణ మాత్రమే కాదు, ప్రకృతిలో ఉన్న సూత్రాలను నిలబెట్టడం కూడా.
అంతే. ప్రతి అవతారం ఏదో ఒక రాక్షసుని చంపడానికి మాత్రమే రాలేదు. ప్రకృతిలో ఉన్న ఒక సూత్రాన్ని మనకు అందించడానికి వచ్చింది.
ఉదాహరణకి?
ఉదాహరణకు సనక సనందనాదులు ప్రేమ మరియు ఆత్మతత్వాన్ని అందించారు. నరనారాయణులు తపస్సు అనే సూత్రాన్నిచ్చారు.
రామావతారం?
రామావతారం రాజధర్మం, అంటే ఒక రాజు ఎలా ఉండాలో ఆ సూత్రాన్ని స్థాపించింది. ఇక కపిల మహర్షి అవతారమైతే సాంఖ్యశాస్త్రాన్ని పునరుద్ధరించింది.
కపిల మహర్షి గురించి విన్నాను. ఆయన చెప్పిన విషయాలు ఇప్పటికీ ఆశ్చర్యపరుస్తాయంటారు కదా?
నిజం. లక్షలేండ్ల క్రితమే పిండోత్పత్తి అంటే ఎంబ్రియాలజీ గురించి ఆధునిక శాస్త్రవేత్తలను మించి వివరించారు.
అవునా?
తల్లి గర్భంలో పిండం ఎలా ఏర్పడుతుంది, ఒక్కో నెలలో ఎలా ఎదుగుతుంది, ఆత్మ పిండంలోకి ఏ నెలలో ప్రవేశిస్తుంది, ఇలాంటి విషయాలు కూడా స్పష్టంగా చెప్పారు. ఇవన్నీ ప్రకృతి సూత్రాలే.
ఇది వింటుంటే నాకు చాలాసార్లు వినిపించిన ఒక పోలిక గుర్తొస్తోంది. దశావతారాలు, డార్విన్ జీవ పరిణామ సిద్ధాంతం.
ఆ, అది.
మత్స్యావతారం చేప, కూర్మావతారం తాబేలు, తర్వాత వరాహం, ఆ తర్వాత వామనుడు మరుగుజ్జు, పరశురాముడు ఆటవికుడు. వినడానికి చాలా లాజికల్గా అనిపిస్తుంది కదా?
అవును, అనిపిస్తుంది. కానీ అది మన వాట్సాప్ యూనివర్సిటీలో పుట్టిన ఒక అద్భుతమైన కానీ తప్పుదారి పట్టించే పోలిక.
అలాగా?
దానికి ఎలాంటి పౌరాణిక ఆధారం లేదు. ఎందుకంటే వామనుడు ఆయన మరుగుజ్జు కాదు, వటు స్వరూపంలో, అంటే ఉపనయనమైన ఒక బ్రహ్మచారి బాలుడి రూపంలో వచ్చాడు.
ఓకే.
అలాగే పరశురాముడు ఆటవికుడు అస్సలు కాదు. ఆయన ఒక బ్రాహ్మణుడు, నిరంకుశ క్షత్రియరాజులను అణచడానికి వచ్చినవాడు. సో ఆ పోలిక కేవలం పైపైన చూసి సరదాగా అల్లిన కథే.
నిజమే. ఇలాంటివి మనకు రోజూ వందల్లో వస్తుంటాయి కదా. సరే, అవతారాలు ధర్మాన్ని నిలబెట్టే విశ్వసూత్రాలు అని అర్థమైంది. మరి ఆ ధర్మాన్ని మనం వ్యక్తిగతంగా ఆచరించడానికి వైకుంఠ ఏకాదశి లాంటి రోజులు ఒక మార్గాన్ని చూపిస్తాయంటారా?
తప్పకుండా. విశ్వంలో జరిగేది విశ్వనాటకమైతే మనం వ్యక్తిగతంగా చేసేది మన ఆధ్యాత్మిక సాధన. దానికి వైకుంఠ ఏకాదశి ఒక ముఖ్యమైన రోజు.
అవును, దీనిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు కదా. ఎందుకు ఆ పేరొచ్చింది?
దీనికి రెండు కారణాలు చెబుతారు. ఒకటి, ఆ రోజు ముక్కోటి దేవతలు శ్రీమహావిష్ణువుతో కలిసి భూలోకానికి వస్తారని ఒక నమ్మకం.
రెండో కారణం?
రెండోది, పురాణాల ప్రకారం ఈ ఒక్క ఏకాదశి వ్రతం చేయడం వల్ల మూడు కోట్ల ఏకాదశుల పుణ్యఫలం లభిస్తుందట.
వావ్, అందుకే ముక్కోటి ఏకాదశి అన్నమాట.
ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి కదా, వాటన్నిటిలో దీనికెంత ప్రాధాన్యత ఎలా వచ్చింది?
ఉంది. దీని వెనుక మురాసురుడి కథ ఉంది. కృతయుగంలో మురా అనే రాక్షసుడుండేవాడు.
సరే.
వాడు దేవతలను ఋషులను చాలా హింసించేవాడు. విష్ణుమూర్తి అతనితో వందల ఏళ్లు యుద్ధం చేస్తారు. అయినా వాడు ఓడిపోడు.
అప్పుడు
చివరికి స్వామి అలసిపోయినట్లు నటిస్తూ ఒక గుహలో యోగనిద్రలోకి వెళ్తారు. అప్పుడు మురాసురుడు
విష్ణువును చంపడానికి ఇదే సరైన సమయమనుకున్నాడు.
అవును, వాడు ఆ గుహలోకి ప్రవేశించగానే శ్రీహరి శరీరం నుండి ఒక దివ్యశక్తి ఒక కన్యారూపంలో ఉద్భవించింది.
ఓ!
ఆమె తన కంటిచూపుతోనే, హుంకారంతోనే మురాసురుడిని భస్మం చేసింది. విష్ణువు నిద్రలేచి ఇది చూసి ప్రసన్నుడై ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టారు.
ఎందుకని?
తిథులలో పదకొండవ రోజైన ఏకాదశి నాడు జన్మించింది కాబట్టి. ఆ రోజు ఎవరైతే నిన్ను పూజించి వ్రతమాచరిస్తారో వారి పాపాలు తొలగి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని వరమిచ్చారు.
అద్భుతమైన కథ. అందుకే ఏకాదశి రోజు ఉపవాసం ఉండి విష్ణువును పూజిస్తారు. మరి ఉత్తరద్వార దర్శనం సంగతేంటి? దాని వెనక కూడా ఇలాంటి కథే ఉందా?
ఉంది. ఒకసారి విష్ణువు యోగనిద్రలో ఉండగా ఆయన చెవిలోని మలినం నుండి మధు కైటభులు అనే ఇద్దరు రాక్షసులు పుట్టారు.
విన్నాను.
వారు బ్రహ్మదేవుడిని హింసిస్తే విష్ణువు వారితో యుద్ధానికి దిగుతాడు. ఎన్నో ఏళ్ల యుద్ధం తర్వాత వాళ్ళు విష్ణువు శరీరాన్ని తాకగానే వారికొక దివ్యానుభూతి కలిగింది.
అంటే వాళ్లలో మార్పు వచ్చిందన్నమాట.
అవును, వారిలో ఉన్న రాక్షసత్వం పోయింది. వెంటనే స్వామిని శరణు వేడారు. అప్పుడు స్వామి వారి భక్తికి మెచ్చి వైకుంఠంలోకి ఒక ప్రత్యేకమైన ఉత్తర ద్వారం గుండా ప్రవేశం కల్పించారు.
ఆ రోజు కూడా ఏకాదశినా?
అవును. అప్పట్నుండి ఏకాదశి నాడు ఉత్తర ద్వారం గుండా స్వామిని దర్శించుకుంటే మనలో ఉన్న అసుర గుణాలు నశించి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం.
వైకుంఠ ఏకాదశి అనగానే అందరికీ తిరుమల, శ్రీరంగం వంటి క్షేత్రాలే గుర్తుకొస్తాయి. అక్కడికి వెళ్లి దర్శనం చేసుకోవాలని అందరూ తాపత్రయపడతారు. ఇది తప్పనిసరా?
అస్సలు కాదు. ఈ రోజుల్లో ఇదొక క్రేజ్గా, ఒక స్టేటస్ సింబల్గా మారిపోయింది.
నిజమే.
కాని భగవంతుడికి కావలసింది మన ప్రయాస, ఆడంబరం కాదు, మన భావన.
భావన ప్రధానమంటారు.
అంతే. తిరుమలలో లభించే కృప మన ఇంటి పక్కనున్న రామాలయంలోనూ మన పూజామందిరంలోనూ అంతే ఉంటుంది. స్వామికి ప్రదేశంతో కాదు, మనసుతోనే సంబంధం.
దీనికి ఏదైనా ఉదాహరణ ఉందా? భావనతో ఇంట్లోనే దర్శనం చేసుకుంటే అంతే ఫలితముంటుందా?
ఒక భక్తుడి అనుభవం చాలా అద్భుతంగా ఉంటుంది. వైకుంఠ ఏకాదశి రోజున ఆయన కొన్ని కారణాల వల్ల ఆలయానికి వెడలేకపోయారు.
అయ్యో!
చాలా బాధపడ్డారు. అప్పుడు ఇంట్లోనే ఉన్న కృష్ణుడి విగ్రహాన్ని అలంకరించి తమ గదికి ఉత్తరం వైపున్న వాకిలికి తోరణాలు కట్టి దాన్నే ఉత్తరద్వారంగా భావించి దర్శనం చేసుకున్నారు.
అద్భుతం!
ఆ దర్శనంలో పొందిన అనుభూతి నిజమైన ఆలయంలో కన్నా ఎక్కువ అని ఆ భక్తుడు చెప్పారు. చూశారా, భావనలో అంత శక్తి ఉంది.
అంటే తిరుమల వెళ్ళి గంటల తరబడి వరుసలో నిలబడటం కంటే మన దగ్గరలో ఉన్న ఆలయంలో సేవ చేయడం ఉత్తమమంటారా?
నిస్సందేహంగా. నేను చెప్పేది తిరుమల వెళ్ళొద్దని కాదు. సౌలభ్యం, శక్తి ఉంటే తప్పకుండా వెళ్ళవచ్చు. కాని అదొక పోటీగా మారకూడదు.
కరెక్ట్.
వెళ్లలేనివారు బాధపడాల్సిన అవసరం లేదు. మన ఊరి గుడిలో సేవ చేసి పది మందికి సహాయం చేస్తే వెంకటేశ్వర స్వామి ఎక్కువ ఆనందపడతారు. అంతెందుకు, మానసిక దర్శనం కూడా చేసుకోవచ్చు.
తిరుమల ప్రస్తావన వచ్చింది కాబట్టి అసలు విషయానికి వద్దాం. అక్కడి మూల విరాట్టుకు సంబంధించి ఒక లోతైన విషయముంది అంటారు కదా. విష్ణువుకు ఐదు ప్రధాన స్వరూపాలు ఉన్నాయని, ఆ ఐదు తిరుమల గర్భగుడిలోనే ఉన్నాయని. ఇది నిజమేనా?
నూటికి నూరుపాళ్లు నిజం. వైఖానస ఆగమం ప్రకారం ఈ ఐదు స్వరూపాల గురించి వివరిస్తారు.
ఆగమమంటే అది కూడా వేదం లాంటిదా?
ఆగమాలు అంటే ఆలయ నిర్మాణం, విగ్రహ ప్రతిష్ఠ, పూజా విధానాలు, ఉత్సవాలు ఎలా నిర్వహించాలి అనే నియమాలను నిర్దేశించే శాస్త్రాలు. ఆ వైఖానస ఆగమం ప్రకారం విష్ణువు ఐదు రూపాల్లో ఉంటాడు.
ఏంటవి?
ఒకటి పరస్వరూపం. ఇది వైకుంఠంలో ఉండే అసలైన రూపం. రెండు వ్యూహస్వరూపం, అంటే క్షీరసాగరంలో దేవతల మొరాలకించేది.
సరే.
మూడు విభవస్వరూపం, అంటే రాముడు, కృష్ణుడు వంటి అవతారాలు. నాలుగు అంతర్యామి స్వరూపం, అంటే ప్రతి జీవి హృదయంలో ఉండేది.
ఇక ఐదవది?
ఐదవది అర్చాస్వరూపం, ఆలయాలలో మన కళ్లకు కనిపించే విగ్రహరూపం.
ఆశ్చర్యంగా ఉంది. ఈ ఐదు వేర్వేరు స్వరూపాలు తిరుమల గర్భగుడి అనే ఒకే చోట ఎలా ఉన్నాయి?
అదే కలియుగ వైకుంఠం యొక్క విశిష్టత. అక్కడున్న ఐదు మూర్తులను పంచబేరములు అంటారు. ఒకటి ధ్రువబేరం.
అంటే మూలవిరాట్.
అవును, గర్భగుడిలో ఉండే అసలు విగ్రహం. ఇది సాక్షాత్తు ఆ పరస్వరూపం. అందుకే దానికంతటి ఆకర్షణ.
ఓకే.
రెండు భోగశ్రీనివాసమూర్తి, మూలవిరాట్ పాదాల వద్ద ఉండే వెండి విగ్రహం. ఇది వ్యూహస్వరూపం.
ఇక మూడోడి?
మూడు మలయప్పస్వామి, అంటే ఉత్సవమూర్తి. ఇది భక్తుల కోసం బయటకు వచ్చే విభవస్వరూపం.
ఓ, ఊరేగింపు మూర్తి అన్నమాట.
కరెక్ట్. నాలుగు ఉగ్రశ్రీనివాసమూర్తి. ఈయన మీదు సూర్యకాంతి సోకకూడదు. ఇది ధ్యానములో మాత్రమే దర్శించగలిగే అంతర్యామి స్వరూపం.
చివరిగా ఐదవది.
కొలువు శ్రీనివాసమూర్తి. ప్రతిరోజూ ఆలయ ఆదాయం, సేవల వివరాలు వినే రాజుగారి వంటి మూర్తి. ఇది మనకు అందుబాటులో ఉన్న అర్చాస్వరూపం.
అద్భుతం! అంటే మనం దర్శనంలో ఆ రెండు మూడు సెకండ్లలో కేవలం ఒక విగ్రహాన్ని కాదు, ఐదు వేర్వేరు తత్వాలను చూస్తున్నామన్నమాట.
ఖచ్చితంగా.
ఈ ఐదు రూపాల గురించి మీరు చెప్పినప్పుడు నాకొక సందేహమొస్తోంది. ఇంతటి ప్రాముఖ్యత ఉన్నప్పుడు ఉత్సవమూర్తికి, మూలవిరాట్టుకు పూజలలో ఏదైనా తేడా ఉంటుందా?
చాలా మంచి ప్రశ్న.
తాత్వికంగా రెండు ఒకటే, కాని ఆచరణలో తేడా ఉంటుంది. మూల విరాట్టు స్థిరంగా ఉంటుంది. అది శక్తి కేంద్రం.
అవును.
దానికి అభిషేకం లాంటివి రోజూ చేయలేరు. అందుకే వ్యూహస్వరూపమైన భోగ శ్రీనివాసమూర్తికి ఆసేవలు చేస్తారు.
ఆ శక్తి మూల విరాటు నుంచే వస్తోందనమాట.
అంతే. అలాగే మూల విరాట్టు గర్భగుడి దాటి బయటకు రాలేదు. భక్తులందరికీ దర్శనమివ్వడానికి విభవస్వరూపమైన మలయప్పస్వామి ఊరేగింపుగా వస్తారు.
అంటే ఒకే చైతన్యం భక్తుల కోసం వేర్వేరు రూపాల్లో సేవలందుకుంటోంది.
కరెక్ట్.
ఇప్పుడు మొత్తం చిత్రం స్పష్టమైంది. ఈరోజు మనం విష్ణు అవతారాలు కేవలం కథలు కావని, అవి ప్రకృతి సూత్రాలని, వాటి క్రమం వేర్వేరు కాలచక్రాలకు చెందిందని తెలుసుకున్నాం.
అవును.
వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత భౌతిక ఆచారంలో కాక మన భక్తి భావనలో ఉందని అర్థం చేసుకున్నాం.
ముఖ్యంగా తిరుమలలోని ఆ ఐదు మూర్తులు, పరతత్వం నుండి అర్చావతారం వరకు ఆ ఐదు స్వరూపాలు ఒకేచోట కొలువై ఉండటం కలియుగంలో మనకు లభించిన ఒక అద్భుతమైన వరం.
నిజం.
ఈసారి వెళ్ళినప్పుడు ఆ రెండు మూడు సెకండులోనే ఈ ఐదు తత్వాలను స్మరించుకుని దర్శనం చేసుకుంటే ఆ అనుభూతే వేరు.
ముగించే ముందు వినడానికి వచ్చిన వారి కోసం ఒక ఆలోచన. అవతారాలు సృష్టి క్రమానికి ప్రతీకలు అని మనం చర్చించుకున్నాం కదా. అవే క్రమాలు తల్లి గర్భంలో పిండోత్పత్తి సమయంలో కూడా జరుగుతాయని ఒక సిద్ధాంతముంది. మత్స్యావతారం శుక్రకణం ప్రయాణాన్ని సూచిస్తే, కూర్మావతారం గర్భంలో పిండం ఒక కూర్మల్లా ముడుచుకోవడాన్ని సూచిస్తుందట. ఈ జగద్వ్యాపకమైన అవతారాలు మన శరీరంలోనే ప్రతిబింబిస్తుంటే మనం గుర్తించని ఇంకెన్ని విశ్వసూత్రాలు మన వ్యక్తిగత అనుభవంలో నిత్యం ఆవిష్కృతమవుతున్నాయో కదా, ఆలోచించండి.